బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మనం నేర్చుకోవాల్సిన సర్వసత్యం ఏంటంటే, మనం ప్రభువుని నమ్ముకొని 20 ఏళ్ళు అయ్యి ఉండొచ్చు, 10 ఏళ్ళు అయ్యి ఉండొచ్చు, 5 ఏళ్ళు అయ్యి ఉండొచ్చు. ఇవి మూల పాఠాలు. పిల్లల్ని బడికి పంపిస్తే ABCD ఇవి స్టార్ట్ చేస్తారు. స్టార్టింగ్ నేర్పాల్సిన అక్షరాలు అవే. లేకుంటే అ ఆలు ఇలు ఉలు ఇవి నేర్పిస్తారు. ఇవి స్టార్టింగ్ అక్షరాలు. పిల్లలు చదువుకోవాలంటే ఈ అక్షరాలు కంపల్సరీ ఉండాలి. ప్రభు నమ్మినటువంటి బిడ్డలకు కూడా దేవుని మాట వినడము స్టార్టింగ్. అది ప్రతి విషయంలో మనం దేవుని మాట వినుకుంటూ పోవాలి. మనుషులు చెప్పినట్టుగా, లోకం చెప్పినట్టుగా, పెద్దలు చెప్పినట్టుగా, రాజులు చెప్పినట్టుగా, అధికారులు చెప్పినట్టుగా, వారు చెప్పినట్టు వీరు చెప్పినట్టు మనం వినకూడదు ప్రియులారా. దేవుడు ఏం చెప్పాడో ఆ రూట్లో వెళ్ళిపోతూ ఉండాలి. అప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదం మనం అనుభవిస్తాం. అందుకని దేవుని మాట వినుట వలన ఆమెయు ఆమె కుమారుడు మొట్టమొదట బ్రతికించబడ్డారు. ఆమె ఏమని చెప్పింది దైవజనుడైనటువంటి ఏలియాకు? కొంచెం నూనె కొంచెం పిండి ఉందయ్యా, ఆ కొంచెము నేను నా కుమారుడు తిని చనిపోవాలని కట్టెలు ఏరుకోవడానికి వచ్చానని చెప్తా ఉంది. ఎందుకు వచ్చిందంట? చనిపోవడానికి వచ్చింది. ఎందుకంటే ఇక దానం ఏమీ లేదు, బ్రతకడానికి అవకాశం లేదు, కరువు వచ్చేసింది, ఎక్కడ కూడా చిల్లి గవ్వ కూడా విత్తనం దొరకడం లేదు, చనిపోవడానికి కట్టెలు ఏరుకుందామని వచ్చాను. ఇప్పుడు ఏం చేయబడింది చెప్పండి? దేవుని మాట విన్నవారు ఏం చేయబడతారు? మొట్టమొదట బ్రతుకుతారు ప్రియులారా. వారు బ్రతికించబడ్డారు. బ్రతకడమే కాదు, ఆ రోజే కాదు ప్రియులారా, 3.5 సంవత్సరాలు బ్రతికారు. బ్రతకడమే కాకుండా పోషింపబడ్డారు. దైవజనుడైన ఏలియాను చేర్చుకునటం వలన బ్రతికారు. రెండవది పోషింపబడ్డారు. మూడవ కార్యం ఏం జరుగుతుంది చెప్పండి? దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి ఏలియా సారెపతు స్త్రీ ఇంట ఉన్న తర్వాత ఊరక తినుకుంటా పండుకుంటా తినుకుంటా పండుకుంటా ఉన్నింటాడా? ఏం చేసింటాడు చెప్పండి? ప్రార్థన చేసింటాడు కదా, వాక్యం చెప్పుంటాడు కదా, ప్రవచనాలు చెప్పుంటాడు కదా. దేవుడు ఏం చెప్పాడో అన్ని సంగతులు ఆమెతో మాట్లాడుతాడు. ప్రతిరోజు వారు కుటుంబ ప్రార్థన పెట్టుకుంటూ ఉన్నారు. శరీర సంబంధమైన ఆహారం ఆమెకు దొరికింది, ఆత్మ సంబంధమైన ఆహారం దొరికింది. తర్వాత కుమారుడు ఆమె కూడా ఆత్మీయంగా బ్రతికారు, శారీరకంగా కూడా బ్రతికించబడ్డారు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలైనటువంటి వారు దేవుని మాట వినుట వలన మనము మన ఇంటి వారు బ్రతుకుతారు. మన కుటుంబాల్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయి, రోగాలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, కుటుంబాల్లో చిన్న భిన్నమయ్యే పరిస్థితులు వస్తాయి, గొడవలు వస్తాయి, అల్లర్లు వస్తాయి, అప్పులవుతాయి, కేసులు అవుతాయి. ఇవన్నీ కూడా ఏం చేయబడుతుంది? ఆమె ఏమనుకుంటుంది? ఇప్పుడు ఈ రొట్టె తిని చనిపోవాలనుకున్నది. కానీ దైవజనుడు చెప్పిన మాట వినుట వలన అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం కూడా ఏమైపోయింది చెప్పండి? ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోయింది. ఇంకా చనిపోతానన్న ఆలోచన లేదు. ఎంతకాలం బ్రతికిస్తాడో దేవుడు బ్రతికిస్తూ ఉన్నాడు. ప్రతిరోజు మనం తొందరపడడం, ఉన్నదంతా ఖాళీ చేసుకోవడం, ఉన్నదంతా హాస్పిటల్ పాలైపోవడం, ఉన్నదంతా నష్టాల పాలైపోవడం, తాగుబోతుల చేతిలో నష్టమైపోవడం, చేసినటువంటి కష్టానికి కూలీ రాకపోవడం, పంట పండిస్తే నష్టపోయిపోవడం, మంచి రేట్ రాకపోవడం, ఇవన్నీ కూడా దేవుని యొక్క ఉగ్రతకు కారణం. దేవుని యొక్క మాట మనం వినకపోవడానికి కారణం. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఇలాగ బ్రతకాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. తర్వాత బ్రతికిన వారు దేవుని ఆజ్ఞ చేత జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదం కలిగినటువంటి దైవజనులను మనం గట్టిగా పట్టుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన వెళ్ళిపోతే ఆశీర్వాదం వెళ్ళిపోతుందేమో. దైవజనుడిని ఆమె గట్టిగా పట్టుకుని, అయ్యా నీ ప్రార్థన మాకు కావాలి, నీ వాక్యం మాకు కావాలి, నీ ఆశీర్వాదం మాకు కావాలి. దేవుడే నీతో మాట్లాడుతూ ఉంటే దేవునితో మాట్లాడుతున్నటువంటి నిన్ను వదిలి మేము ఎక్కడికి వెళ్ళాలి అని దైవజనుణ్ణి అంతగా ఆమె ప్రేమించి, గౌరవించి, సన్మానించి ఆమెయు ఆమె కుమారుడు కూడా బ్రతికించబడి వారి ఫ్యామిలీలో ఉన్నటువంటి సమస్త చిక్కు సమస్యలన్నీ కూడా తొలగిపోయేటట్టుగా దేవుడు ఘనకార్యం చేసి చూపించాడు. ఆమె చేసింది పెద్ద పని కాదు ప్రియులారా, అల్పమైనదే. మొదటి అప్పం ఇవ్వమన్నాడు అంతే. మొదట దేవునికి ప్రాధాన్యత ఇచ్చింది, మొదట దేవుణ్ణి ఘనపరిచింది, మొదట దేవుని యొక్క ఆజ్ఞకు విశ్వాసముతో తల వంచింది కనుక దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించింది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, దేవుని సన్నిధిలో రక్షణ పొందిన ప్రతివారు, వారు స్త్రీలైనా పురుషులైనా యవ్వనులైనా వృద్ధులైనా, అసలు దేవుని మాట వినుటలోనే మనకు గొప్ప ఆశీర్వాదం ఉన్నది. భక్తుడైనటువంటి ఏలియా దేవుడు సారెపతు స్త్రీ ఇంట నువ్వు జీవిస్తావని చెప్పిన తర్వాత ఇక ఏముంది ఆమె దగ్గర పెట్టేది?
కొంచెం పిండి ఉంది, కొంచెం నూనె ఉంది తప్ప ఆమె దగ్గర ఏమీ లేదు. రోజు రొట్టె తినుకుంటూ ఎంతకాలం ఉండాలి? కూరలు లేవు, నారలు లేవు, అన్నం లేదు, ఏమి లేదు, స్వీట్లు లేవు, హాట్ లేవు. ఇవన్నీ ఆయన ఆలోచన చేయలేదు ప్రియులారా. దేవుని బిడ్డలు అన్నిటికీ సర్దుకుపోతూ ఉంటారు. దైవజనుడు సర్దుకొని పోయినట్ట లేదా ఇప్పుడు చెప్పండి? ఇశ్రాయేలులు ఏం చేశారు చెప్పండి? ఇశ్రాయేలులు ఏం చేశారు? మోషేని ఎందుకు కొట్టాలనుకున్నారు? పొద్దు సమానం మన్నా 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 మన్నా, మాకు విసుగొచ్చిపోయింది, ఆ మన్నా చూడలేక, కూరలు లేవు, నారలు లేవు, చిక్కుడుకాయలు లేవు, బీరకాయలు లేవు, అవి లేవు, ఇవి లేవు, ఐగుప్తులో బాగా తినేవాళ్ళు అని ఏడుస్తూ ఉన్నారు. కానీ దైవజనుడైనటువంటి ఏలియా ఏ రోజు కూడా ఏడవలేదు ప్రియులారా. రొట్టె నూనె తప్ప ఇంకేమీ లేదు అక్కడ. రోజు ఒట్టి రొట్టె తినాలి, నీళ్ళు తాగాలి, అంతే. కూరలు నారలేమి లేవు, పప్పులు కూరలేమి లేవు ప్రియులారా. దైవజనుడైనటువంటి ఏలియా అన్నిటికీ సర్దుకుపోయే దైవజనుడుగా కనబడుతూ ఉన్నాడు. కాకుల చేత దేవుడు రొట్టెను మాంసమును పంపిస్తే అవే తినాలంతే, ఇంకొకటి కోరడానికి లేదు. అది ఒకవేళ ఆయన సంవత్సరమే తిన్నాడో, 6 నెలలే తిన్నాడో, 3 నెలలే తిన్నాడో, నెలే తిన్నాడో అక్కడ వ్రాయబడలేదు ప్రియులారా. కాకులు ఏం తెస్తే అవి తినేసాడు అంతే. ఆ వాగు ఎండిపోయిన తర్వాత దేవుడు ఇక్కడికి ఆయన్ని పంపిస్తాడు. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం పదే పదే తినడానికి ప్రాకులాడే వారంగా మనం ఉండకూడదు ప్రియులారా. దైవజనునికి అక్కడేమో కాకుల చేత ఏంటయ్యా నేను అసలు ఎందుకు బ్రతకాలి, ఈరోజు వాగు దగ్గరే పడుకోవాలంటావు, అక్కడే కూర్చోవాలి, అక్కడే ప్రార్థన చేసుకోవాలా, ఆ కాకులు ఎప్పుడు తెస్తాయో ఎప్పుడు లేదో, ఆ కాకులు భోజనం తెచ్చినప్పుడు తినాలి, లేకుంటే కాకుల కోసం ఎదురు చూస్తూ ఉండాలి, ఏంటి నా పరిస్థితి? ఇలాంటివేవి సనుగుళ్ళు దైవజనుడైనటువంటి ఏలియా దగ్గర లేవు ప్రియులారా. ఆయన నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఆ కాలువ నీళ్లు తాగుతూ ఆ కాకులు తెచ్చిన ఆహారం తినుకుంటూ ఉన్నాడు అంతే. ఇప్పుడు దైవజనుడైనటువంటి ఏలియా సారెపతు స్త్రీ ఇంట ఉంటూ ఉన్నాడు, పేదరాలైనటువంటి స్త్రీ ఇంట ఉంటూ ఉన్నాడు, విధవరాలి ఇంట ఉంటూ ఉన్నాడు. ఆయన సర్దుకుపోయే తత్వాన్ని మనం నేర్చుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ కాలంలో సర్దుకోవడం అంటే విశ్వాసులకు అస్సలు సరిపోవట్లేదు. ఇది ప్రభు బిడ్డలకు తగదు ప్రియులారా. ఎంతకైనా మనం సర్దుకొని పోవడానికి ఇష్టపడాలి. ఎందుకంటే రేపొద్దున కరువు దినములు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇంకా ఎన్నో ఇబ్బందులు రావచ్చు. కానీ వాటిని మనం భరించుటకు ఇప్పుడు మనం సర్దుకొని పోవాలి. దేవుడు ఏమిస్తే అది తినడానికి సిద్ధపడాలి. అది దేవుడు మనకు నేర్పుతూ ఉన్నాడు.